కాళోజీ నీ కన్నటువంటి గడ్డ మీద పుట్టినటువంటి యువత తప్పకుండా నిన్ను ప్రశ్నిస్తారని చెప్పి ఈ సందర్భంగా ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఒక పోలీస్ అధికారి ఈ రకమైనటువంటి దిగజారుడు భాష మాట్లాడొచ్చా? మీడియాలో మనం చూసినాం, సోషల్ మీడియాలో మనం చూసినాం, ఏ రకమైనటువంటి భాష మాట్లాడినా మనం చూసినాం. చెప్పడానికి వీల్లేనటువంటి భాష, రాయడానికి వీల్లేనటువంటి భాష, వినడానికి మనసు రాలేనటువంటి ఒక భాష మీరు మాట్లాడి ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు? అంటే యథా రాజా తదా మంత్రి. ముఖ్యమంత్రి గారు ఏ భాష మాట్లాడితే మేము కూడా అదే భాష మాట్లాడతామనే ఒక సందేశం ఏమన్నా పోలీస్ అధికారులు ఇవ్వదలుచుకున్నారా అని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర యువత పక్షాన brs పార్టీ ప్రశ్నిస్తా ఉన్నది. ఆయన తెల్లారులేస్తే పేగులు వెనకేసుకుంటా, గుడ్లు వీకి గోళీలాడతా, లావుల తొండలు దొరిస్తా, బట్టలు ఇప్పి కొడతా, నాలుకలు చీరుతా, ఆయనను చూసి వీళ్ళు అదే భాష రాష్ట్ర యువత మీద ప్రయోగిస్తారు. వెంటనే వెంటనే మీ ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించి రాష్ట్ర యువత మీద నోరు వారేసుకున్నందుకు మీరు వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు క్షమాపణ చెప్పాలి, ప్రభుత్వం చెప్పాలి, ఆ పోలీస్ అధికారి కూడా చెప్పాలి క్షమాపణలు. అదేవిధంగా శాఖాపరమైనటువంటి చర్యలు కూడా ఆ ఉన్నతాధికారి మీద తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మేము congress ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. చాలా దురదృష్టకరమైన సమైక్య పాలనలో కూడా ఈ రకమైనటువంటి ఘటనలు జరగలే. నాకు ఇంకా గుర్తుంది, GO 29 విషయంలో ఆ రోజు కొంతమంది అమ్మాయిలు విద్యార్థులు వాళ్ళు రోడ్డు మీదకి వస్తే రాత్రి రాత్రి వాళ్ళని అరెస్ట్ చేసి స్టేడియంలో వేయడం జరిగింది. telangana ఉద్యమ సందర్భంగా సమైక్య పాలనలో ఏ రోజైనా అసలు అర్ధరాత్రి అమ్మాయిలను అరెస్ట్ చేసిందా, మహిళలను అరెస్ట్ చేసిందా, అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లలో తీసుకోపోకుండా స్టేడియంలో వారేసి, ఇది ప్రజాపాలన అని మేము అనుకోవాలి. ఇదే మీరు తెచ్చినటువంటి మార్పు అని మేము అందరం మురిసిపోవాలి. మున్సిపల్ ఎన్నికల కోడ్ వచ్చే లోపే మీరిచ్చినటువంటి 2 లక్షల ఉద్యోగాల హామీ విషయంలో మీరు వెంటనే చర్యలు చేపట్టాల్సిందే ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. ఆ రోజు kcr గారు ఉన్నప్పుడు వారు విరివిగా సందర్భానుసారము పోలీస్ కానిస్టేబుల్ విషయంలో నోటిఫికేషన్ ఇచ్చేటువంటి వాళ్ళు మీ అందరికీ తెలుసు. వేల కొద్ది ఉద్యోగాలకు 3 సార్లు kcr గారి ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇచ్చింది. ఒకసారి 17,000, ఇంకోసారి 17,000, ఇంకోసారి 12,000, ఆ రకంగా సుమారుగా ఒక 50,000 ఖాళీలను కేవలం పోలీస్ డిపార్ట్మెంట్ లోనే kcr గారు భర్తీ చేయడం జరిగింది. 2 ఏళ్లలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నటువంటి congress ప్రభుత్వం వచ్చి 2 ఏళ్లు గడిచింది. 2 ఏళ్ల నుండి కనీసం ఒక్క పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా రాలే ఇప్పటివరకు. మీరు సాధించింది ఏంది? ఈరోజు మీరు ఒక్కసారి దిల్సుఖ్నగర్ పోండి, ఏ మీడియా వాళ్ళు పోయినా కూడా మీకు అక్కడ పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులు కనబడతా ఉంటారు. ఒక్క దిల్సుఖ్ నగర్ లోనే 2 లక్షల మంది యువత ఎప్పుడెప్పుడు పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వస్తుందా, ఎప్పుడు మేము అప్లై చేసుకోవాలా, పరీక్ష రాయాలా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. మీరు ఆలోచించండి, 2 ఏళ్ళు అయింది అంటే వాళ్ళ వయసు 2 ఏళ్ళు పెరిగినట్టే కదా. ఏజ్ లిమిట్ దాటిపోతుంది అనేటువంటి ఒక ఆవేదన వాళ్ళను వెంటాడుతా ఉంది. సంక్రాంతి పండుగ వస్తున్నది, సంక్రాంతి పండుగకు ఇంటికి పోలేనటువంటి ఒక పరిస్థితి. ఇటు ఇంట్లో ఒత్తిడి, అటు బయట ఒత్తిడి, ఇక్కడ ఉన్నటువంటి ఇరుకైన గదిలో ఉండలేక, ఆ ఫీజులు కట్టలేక, ర్యాపిడోలు స్విగ్గీలు కొట్టలేక.